శ్రీరామనామం శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ విశిష్టతపై ప్రవచనామృత కార్యక్రమానికి ఆంధ్ర ప్యారిస్ tenali ముస్తాబైంది. సుల్తానాబాద్లోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో శుక్రవారం సాయంత్రం బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావుచే ఈ ప్రవచనామృత కార్యక్రమం జరగనుంది. ఇందుకు సంబంధించి ఏర్పాట్లు ఎంతో చురుగ్గా జరుగుతూ ఉండగా ఇందుకు సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి గోపిచంద్ అందిస్తారు.
ఆంధ్ర ప్యారిస్ tenali మరో ఆధ్యాత్మిక కార్యక్రమానికి వేదిక కాబోతా ఉంది. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి సంకీర్తన సేవా బృందం సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో కూడా రేపు tenaliలో ప్రవచనామృత కార్యక్రమం జరగబోతా ఉంది. శ్రీరామనామము శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ విశిష్టతపై బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు గారు రేపొద్దున tenali రాబోతున్నారు. రేపు సాయంత్రం ఐదు గంటలకు tenali వ్యవసాయ మార్కెట్ యార్డ్లో కూడా ఈ ప్రవచనామృత కార్యక్రమం జరగబోతా ఉంది. ఇందుకు సంబంధించి కూడా మార్కెట్ యార్డ్లో ప్రత్యేకంగా అయితే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి భక్త బృంద సేవా సమితి సేవా బృందం సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ ఏర్పాట్లు ఎట్లా జరగబోతా ఉన్నాయి, ఇక్కడ ఎంతమంది రేపు రాబోతా ఉన్నారు, చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనామృత కార్యక్రమం ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మనతో పాటు మాట్లాడేందుకు శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థాన ఈవో శ్రీనివాసరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎట్లా జరగబోతా ఉంది రేపు కార్యక్రమం? అంటే శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ విశిష్టతపై మొట్టమొదటిసారిగా చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనం చెప్పబోతా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఎంతమంది భక్తులు హాజరవుతా ఉన్నారు? మీ దేవస్థానం తరపున ఇక్కడ ఈ కార్యక్రమానికి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
మన మన దేవస్థానం సంబంధించినటువంటి సేవా బృందము, సంకీర్తన సంఘం సభ్యులు శ్రీ స్వామివారి ఆశీర్వాదంతో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని ఆహ్వానించడం జరిగింది. వారి ఆహ్వానం మేరకు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఇరవై ఒకటో తారీఖున tenali విచ్చేయుటకు అనుమతించినారు. వారి అనుమతి మేరకు మార్కెట్ యార్డ్ స్థలంలో తీవ్ర వర్ష వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎక్కడ పెట్టినా ఇబ్బంది అయ్యేటట్టుందని చెప్పి మార్కెట్ యార్డ్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం కూడా సంకీర్తన బృందం వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వాళ్ళు అహర్నిశలు శ్రమ పడుతూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని సుమారు ఐదు వేల మంది నుంచి పదివేల మంది దాకా భక్తులు వస్తారని మన వారికి తగిన ఏర్పాట్లు అన్నీ కూడా ఇక్కడ చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా మన అర్చకులు శ్రీ ఆర్వి కిరణ్ కుమార్ గారు మరియు సంకీర్తన బృందం సభ్యులు రావు గారు, ఇంకా వేరే ఇంకా తదితరులు వాళ్ళ సమక్షంలో ఈ కార్యక్రమాన్ని పూర్తిగా దిగ్విజయం చేయడానికి వారు శాశక్తిలో ప్రయత్నిస్తున్నారు.
సాయంత్రం సరిగ్గా ఐదు గంటల నుంచి కూడా ఈ తెనాలి వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఈ కార్యక్రమం జరగబోతా ఉంది. ఇందుకు సంబంధించి కూడా దాదాపు ఐదు వేల మంది భక్తులు ఈ కార్యక్రమానికి హాజరవబోతా ఉన్నట్లుగా కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకంగా అయితే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కార్యక్రమానికి సంబంధించి ఈ నిర్వహణ ఏర్పాట్లు మొత్తం చూస్తున్నటువంటి కిరణ్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎట్లా జరగబోతోంది కార్యక్రమం అంటే మామూలుగా ప్రవచనామృత కార్యక్రమం, ప్రవచనాలు అనేది కూడా చాగంటి కోటేశ్వర గారు మామూలుగా సాధారణంగా ప్రవచనాలు చెప్తూ ఉంటారు. హనుమాన్ చాలీసా పారాయణం గురించి మొట్టమొదటిసారిగా ప్రవచనం చెప్తున్నట్లుగా తెలుస్తాం, దాని గురించి చెప్పండి.
జై శ్రీరామ్. యావత్ భారతదేశంలోనే ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతున్నటువంటి తెనాలి పట్టణంలో మరొక ఆధ్యాత్మిక కార్యక్రమానికి శ్రీకారం చుట్టుకోవడం మన తెనాలి ప్రాంత వాసులందరూ కూడా అదృష్టంగా భావించుకోవచ్చు. తెనాలి ప్రాంతంలో ఇప్పటివరకు అనేక ఆధ్యాత్మిక ఉపన్యాసాలు, ప్రవచన కార్యక్రమాలు, అనేక వైభవోత్సవాలు నిర్వహించడం జరిగింది. మొట్టమొదటిసారిగా చాగంటి కోటేశ్వరరావు గారు అనగా మన ఆధ్యాత్మిక భావంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చాగంటి కోటేశ్వరరావు గారి పేరు చెప్పగానే ఎంతో ఒక తీ తీయటి అనుభూతి కలుగుతుంది. అటువంటి మహనీయుల యొక్క నోట్లోంచి వచ్చేటువంటి కార్యక్రమం హనుమాన్ చాలీసా విశిష్టత మీద మన తెనాలి ప్రాంత వాసులకు తెలియజేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ప్రాంతంలో తెనాలి ప్రాంతంలో హనుమాన్ చాలీసా విశిష్టత మీద బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు తొలిసారిగా తెలియజేయడం మనందరి అదృష్టంగా భావించుకోవచ్చు. తెనాలిలో శ్రీ వ్యవసాయ మార్కెట్ యార్డు ప్రాంగణంలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తనా బృందం, సంకీర్తన సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం వ్యవస్థాపక కుటుంబ సభ్యులు, ఈవో, వంశపారంపర్య అర్చకుల యొక్క ప్రోత్సాహంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో యావత్ భక్తజనావళి విశేషంగా పాల్గొని మన హనుమాన్ చాలీసా విశిష్టతను తెలుసుకుని ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క ఆధ్యాత్మిక మార్గంలో పయనించాలని ఆశిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ఎటువంటి ఆటంకాలు ఎదురైనా కూడా ఏర్పాట్లు అనేవి మాత్రం ఎక్కడ తగ్గకుండా ప్రత్యేకంగా ఏర్పాట్లు నిర్వహించడం జరుగుతుంది. వ్యవసాయ మార్కెట్ యార్డు ప్రాంగణంలో షెడ్లో వర్షం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా తగిన ఏర్పాట్లను నిర్వహించడం జరుగుతుంది. భక్తజనం విశేషంగా పాల్గొని కార్యక్రమంలో జీవ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
మరి ఇప్పుడే మన కిరణ్ గారు చెప్పారు, అలాగే ఈవో గారు చెప్పారు. మరి ఈరోజు మనం ఈ కార్యక్రమం ఏర్పాట్లు ప్రారంభించాము. మరి రేపు సాయంకాలం ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు, మరి వారి పేరు తెలియని వాళ్ళు మన ఆంధ్ర మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరు లేరనే చెప్పాలి. ప్రతిరోజు ఆయన టీవీలో ఆయన కార్యక్రమం చూడందే ఎవరికి కూడా తోచదు. మరి అటువంటి గొప్ప ప్రవచనకర్త మన తెనాలి రావటం మన తెనాలి చేసుకున్న పుణ్యం. మరి ఈ కార్యక్రమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం కానీ, ఏదైనా ఇబ్బ వర్షం ఆధారం ఇబ్బంది వచ్చినా కూడా మనకి ఇక్కడ షెడ్డులో చక్కగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎక్కువ మంది పాల్గొని మరి శ్రీరాముల వారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
మనకి ఇంతటి అదృష్టాన్ని కలగజేస్తున్న చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనానికి భక్తులందరూ యావన్ మంది విచ్చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలని కోరుకుంటున్నాము. రేపు జరగబోయే మార్కెట్ యార్డ్లో కార్యక్రమానికి యావన్ మంది భక్తులు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మా బృంద సభ్యుల చేత ఆర్వి కిరణ్ కుమార్ గారు దగ్గరుండి అన్నీ వారు సహాయ సహకారాలు ఇప్పించుకుంటున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ దిగ్విజయం దిగ్విజయం చేసి అందరూ వచ్చి ఆయన యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము. మొట్టమొదటిసారిగా హనుమాన్ చాలీసా మీద వారు చెప్పబోయే ప్రవచనానికి యావన్ మంది భక్తులు తరలి రావాలని కోరుకుంటున్నాము.
ఖచ్చితంగా చూసుకుంటే రేపు సాయంత్రం ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు tenali వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఈ ప్రవచనామృత కార్యక్రమం జరగబోతా ఉంది. సాయంత్రం ఐదు గంటలకు మొట్టమొదటిగా సాంస్కృతిక కార్యక్రమాలతో కార్యక్రమాలు ప్రారంభించి తర్వాత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారికి విశేష అర్చన పూజా కార్యక్రమాలతో పాటు అనంతరం హనుమాన్ చాలీసా పారాయణ విశిష్టత మీద కూడా ఈ ప్రవచన కార్యక్రమం ఉండబోతుందని చెప్పి కూడా నిర్వాహకులు చెప్తా ఉన్నారు. tenali పరిసర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా తరలి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఈ మార్కెట్ యార్డ్లో ప్రత్యేకంగా అయితే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. వర్షం వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ప్రత్యేకంగా షెడ్లలో కూడా ఏర్పాట్లు అనేది కూడా జరుగుతూ ఉన్నాయి. మొత్తంగా చూసుకుంటే కనుక దాదాపు ఐదు వేల మందికి పైగా భక్తులు ఈ కార్యక్రమంలో కార్యక్రమానికి హాజరవబోతా ఉన్నట్లుగా కూడా నిర్వాహకులు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తంగా చూసుకుంటే కనుక శ్రీ హనుమాన్ చాలీసా పారాయణపై మొట్టమొదటిసారిగా శ్రీ బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు మొట్టమొదటిసారిగా ప్రవచనం చెప్పబోతున్నారు కాబట్టి అనేక మంది భక్తులు కూడా ఎంతో ఆసక్తిగా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా జరగబోయే ఈ కార్యక్రమంలో కూడా వేలాది మంది భక్తులు తరలివచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కూడా నిర్వాహకులు కోరుతా ఉన్న పరిస్థితి. కెమెరామెన్ రాజుతో గోపిచంద్, S news.